స్థానిక ఎన్నికలకు ముందే రిజర్వేషన్లు పెంచాలి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కులగణన చేయాలి. ఆ దేశంలో ఇంకా కుల వివక్ష ఉందనేది వాస్తవం. ఈ దేశంలో ఇంకా కుల వివక్ష ఉందనేది వాస్తవం. ఆర్ కృష్ణయ్య పోరాటాన్ని అభినందిస్తున్న ఆయనకు ఎప్పుడు మద్దతుగా ఉంటా. బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. కులగణన అనేది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి నిర్వహించుకుంటే మంచిదని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. గురువారం నారాయణగూడలో బీసీ కుల సంఘాల ఐక్యత రౌండ్ టేబుల్ సమావేశంలో ఈటల పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని కులాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కేటగిరీలో ఉన్నాయని, ఓ రాష్ట్రంలో బీసీ అనుకున్న కులం మరో రాష్ట్రంలో బీసీగా పరిగణించబడుతుందంటూ ఆ జనగణన సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టి కులాల వారీగా లెక్కలు బయటకు తీయాలన్నారు. అలా చేస్తే కోర్టులు కూడా అడ్డు చెప్పేటటువంటి అవకాశం ఉండదు. వాస్తవానికి ఈనాడు ఖచ్చితంగా కులగణన చేపట్టాల్సిందే. ఎప్పటి నుంచో మనం మొత్తుకుంటూనే ఉన్నాము, న్యూస్లో వందల సార్లు చెప్పినాము, బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీ ప్రజలారా చైతన్యం కండి అని. మరి ఈనాడు బీజేపీ ప్రభుత్వం నుంచి మల్కాజిగిరి ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు కూడా ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తున్నాం. ప్రజలకు న్యాయం చేయాల్సిందే అన్నట్టుగా మనకి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. భారత్లో సూపర్ కంప్యూటర్ల ఆవిష్కరణ, ఇది శాస్త్ర సాంకేతిక రంగంలో గొప్ప విజయం. మన వాటా టెరాబైట్లు పైటాబైట్లలో ఉండాలని సూచన. వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోడీ. సో ఏదైతే మనం తయారు చేసుకున్న దేశీయంగా అభివృద్ధి చేసిన 3 సూపర్ కంప్యూటర్లు ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించిన సంగతి తెలిసిందే. సో అది మంచి అందుబాటులోకి తీసుకొస్తూ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ప్రతి దానికి ఈనాడు 850 కోట్లతో దాన్ని డెవలప్మెంట్ చేసినారు. స్థానికంగా మన మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా వేరే దేశాలపైన ఆధారపడకుండా ఈనాడు ఇండియాలోనే తయారు చేసినటువంటి సిస్టమ్స్ అవి హై డెఫినైజ్డ్ సిస్టమ్స్. సో అది అందరూ టెక్నికల్లో భాగంగా దాన్ని యూజ్ చేస్తూ ఉన్నటువంటి భారతదేశం డెవలప్మెంట్లో ప్రతి పర్యవేక్షణ అన్వేషణకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని మరి ఈనాడు ముందుకు తీసుకురావడం చాలా సంతోషకరం నరేంద్ర మోడీ గారు.